Hi friends, hello, welcome to our channel. Friends, మనం ఇంట్లోనే సింపుల్గా ఇంట్లో ఉండే ఒకే ఒక ఇంగ్రీడియంట్తో కాటుక ఎలా తయారు చేయాలో చూద్దాం. బయట దొరికే కాటుక మన కళ్ళకి అంత మంచిది కాదు. అలాగే చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు కూడా ఆ కాటుక పెట్టడం మనకు మంచిది కాదు. ఎందుకంటే అందులో ఎన్ని కెమికల్స్ ఉంటాయేమో మనకు తెలియదు కదా. అందుకని ఇంట్లో ఉండే ఒకే ఒక ఇంగ్రీడియంట్తో సింపుల్గా కాటుక ఒక 5 మినిట్స్లో ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నమస్తే. నేను ఇప్పుడు కాటికి రెడీ చేద్దాం అనుకుంటున్నాను. షాపుల్లో ఎన్నో కెమికల్ కల్పిస్తున్న కాటికలు అవి మనకు మంచిది కాదు. మనమే ఇంట్లో సొంతంగా తయారు చేసుకోవచ్చు ఈజీగా. నేను ఇప్పుడు రెడీ చేస్తాను, మీరు చూసి మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకున్న కాటికైతే మన కళ్ళకు కూడా చాలా మంచిది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లోనే రెడీ చేసుకుందాం రండి. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. దీనికి ముందుగా కావాల్సింది ఒక దీపం కుందే. దీంట్లో దూది పెట్టి, దూదైనా కాటన్ క్లాత్ అయినా పర్లేదు, నెయ్యి పోసి, నెయ్యి, కొబ్బరి నూనె, గానుగ నూనె ఏదైనా పర్లేదు, ఆయిల్తో చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని వీటికి సపోర్ట్గా గ్లాసులు ఇలా పెట్టుకోవాలి. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకొని ఉంచుకోండి దానిపైన పెట్టడానికి. ఇప్పుడు వెలిగించాలి.
ప్లేట్.
ఈ విధంగా ప్లేట్ పెట్టుకోవాలి. అది మొత్తం అయినంత వరకు ఉంచాక మీకు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్, దీపం కొండెక్కింది. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత ఇది తీసుకోవాలి ఈ విధంగా. ఇక చూడండి ఫ్రెండ్, ఇదంతా కాటికి గ్లాసు.
దీన్ని ఈ విధంగా ఒక స్పూన్ పట్టుకొని దీన్ని ఇలా దగ్గరికి తీసుకోవాలి. మేము ఒక తప్పు చేసాము. ఇది చిన్న ప్లేట్ పెట్టడం వల్ల అంతా బయటికి పోయింది. మీరు చేసేటప్పుడు కొద్దిగా పెద్ద ప్లేట్ పెట్టుకుంటే బాగా వస్తుంది. ఇది వచ్చింది లాస్ట్. ఇందులో కొద్దిగా ఒక చుక్క, మరీ ఎక్కువ వేస్తే పలచగా అయిపోద్ది. కొద్దిగా వేసుకొని కలుపుకోవడమే. ఒక డ్రాప్ ఇలా వేసుకొని దీన్ని ఇలా చేత్తో ఇలా కలుపుకోవడమే కాటు.
సరిపోకపోతే మరికొద్దిగా నెయ్యి వేసుకోండి.
సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోండి. వేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారా ఎంత నల్లగా వచ్చిందో కాటికి, ఎంత బాగా వచ్చిందో. ఈ బయట కొనుక్కుంటే చిన్నపిల్లలకి వాళ్ళకి మంచిది కాదు. ఇలా తయారు చేసుకుంది పెట్టుకుంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వాడుకోవచ్చు. మనకు మంచిది కూడా, కళ్ళకు కూడా బాగుంటుంది. నెయ్యితో చేసుకున్నది అయితే నెయ్యితోనే చేసుకుంటే మంచిది. నెయ్యి అయితే ఇంకా కళ్ళుకి చాలా మంచిది. ఇంతే, ఇక రెడీ అయిపోయింది. నేను ఖాళీ కాటికాయలో కాటుకలోకి పెట్టుకుంటున్నాను.
మనం యూజ్ చేసిన ఇంతకుముందు యూజ్ చేసిన కాటుక డబ్బాలు ఉంటాయి కదా,
ఇంతమంది యూజ్ చేసిన ఖాళీ కాటుక డబ్బా ఇదిగో చూడండి, ఇందులోకి నేను పెడుతున్నాను. అంటే సింపుల్, ఇలా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది వచ్చింది కాటికి. ఇంకా మనకు కావాలంటే ఇంకా ఎక్కువగా కూడా చేసుకోవచ్చు. అయిపోయినప్పుడల్లా చేసుకోవచ్చు, కొంచెం కొంచెం మనకు అవసరమైనప్పుడల్లా. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా మంచిది. కళ్ళకు కూడా చాలా బాగుంటుంది, మనకి మంచిది అనమాట. కెమికల్ అది కలగకుండా సొంతంగా చేసుకోవచ్చు. ఇదిగో కాటికి మనం కళ్ళకి పెట్టుకుంటే అస్సలు చాలా బాగుంటుంది. నైస్గా కళ్ళకు కూడా అందంగా ఉంటుంది. కాటి సేమ్ షాప్లో కొన్నట్టే ఉంటుంది కాటిక, దానికన్నా బాగుంటుంది మనం చేసుకున్నది.
వచ్చింది. అంతే ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే ఒక ఇంగ్రీడియంట్తో మనం ఎంతో సింపుల్గా కాటుక తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, comment, subscribe. Thank you for watching.